ఊళ్ళో ఆయన కుటుంబానికి మాత్రమే నా చేత చాకరీ చేయించేవాడు. ఇక్కడున్న చుట్టాలందరికీ నన్ను చాకరీ చేయమని చంపుతున్నాడు. నాకు వచ్చిన కోపానికి ఆయన నీచి కుత్తేగాన్ని చంపేయాలనిపిస్తుంది.
ఎవరిని?
ఆ జడ్జి గానే. మొన్న చేతగానుడు ఆయన్ని చంపాలని తుపాకీతో కాల్చాడు. కానీ అప్పుడు ఎస్కేప్ అయిపోయాడు. ఎందుకో తెలుసా? మరి ఆడి సావు నా చేతిలో రాసి పెట్టింది కదా.
నీ కాల్చడం వచ్చా?
అరే రొట్టెలు కాల్చడం తెలిసినట్టు తుపాకీ కాల్చడం తెలీదా?
తుపాకీ దొరకపోతే?
లేకపోతే కత్తితో పొడిచి పేగులు తోడేయడమే.
కత్తి దొరకపోతే?
పీక కొరికి చంపేస్తానండి.
నాకు చాలు. దా
నా రక్తం ఉడికిపోతుందండి. అయ్య బాబాయ్, ఇదేంటండి ఇంకా చంపనే లేదు, బోనెక్కించేశారు. Your honour.
The.
Yes, I'm banner Banerjee.
banner కడతా లేదా?
అవును, మా బామర్ది గాడు వస్తున్నాడా?
వస్తాడు కానీ రాడు.
ఓకే. అదేంటండి మనం సినిమా థియేటర్కి ఎప్పుడు వచ్చాం?
ఇప్పుడేగా బస్సులో వచ్చి క్యూలో నుంచి టికెట్ కొన్నాం, అప్పుడే మర్చిపోయావా?
అవును కదా.
కాదు, అవును.
అవును. అరే జనం కిటకిటలాడిపోతున్నారు, బయట హౌస్ఫుల్ బోర్డు పెట్టేశారా?
పెట్టేశారు.
అవును, అన్నట్టు ఇది యాక్షన్ ఫిల్మా కామెడీ ఫిల్మా?
Killer film.
ఓహో. ఏమండి కిల్లర్ ఫిల్మ్ అన్నారు, కోతిగాడు వచ్చాడేంటి?
నువ్వేరా కోతి?
నేనా? ఇక్కడ ఉన్న చుట్టాలందరికీ నన్ను చాకరీ చేయమని చంపుతున్నాడు. తెర వెనక మాట్లాడింది తెర మీదకి వచ్చిందేంటి?
లైవ్ రిలే, కొంచెం డిలే.
నాకు వచ్చిన కోపానికి ఆయన నీచి కుత్తేగాన్ని చంపేయాలనిపిస్తుంది. అయ్యా బాబోయ్, చాలా చండాలంగా మాట్లాడానే. మొన్న చేతగానుడు ఆయన్ని చంపాలని తుపాకీతో కాల్చాడు. అయ్యో, ఏదో మాట వరుస కంటే సినిమా తీసి 100 రోజులు ఆడించేటట్టున్నావుగా. అవును, నేను ఒక్కడే ఉన్నా, నువ్వులేవేంటి?
నీ ఒక్కడికే జూమ్ చేశారు, జూమ్.
జూమా?
నా చేతిలో రాసి పెట్టింది కదా.
అయ్యో అయ్యో, డబ్బింగ్ కూడా ఇంత పర్ఫెక్ట్ గా చెప్పించారే, నా బతుకు నాశనం అయిపోయింది నాయనావు. ఏంటయ్యా అక్కడ ఏమన్నా ఐశ్వర్యరాయ్ కనపడుతుందా? ఏం లేదు, చప్పట్లు కొడుతున్నారు, మూసుకోండి.
ఇంకెవరు ఆ జడ్జి? ఆ జడ్జి గానే.
అరే ఎడిటింగ్ కూడా చేస్తారే, రీ రికార్డింగ్ కూడా వాయించారా? ఇన్ని పనులు ఎప్పుడు చేశారయ్యా?
షూటింగ్ చేసేప్పుడే చేసాం.
ఎందుకయ్యా ఇంత కష్టపడి సినిమా తీశారు?
చంపటానికి.
చంపటానికా? ఈయనెవరు, ఎడిటరా?
కాదు, ఈ ఎపిసోడ్కి డైరెక్టర్.
మీరు డైరెక్టర్ అంటున్నారు, ఇతను చంపుతాడంటాడేంటి? ఎవరిని సార్ మీరు చంపేది?
జడ్జిని.
వామ్మో, ఏ జడ్జిని?
నువ్వు చంపుతానన్నావే ఆ జడ్జిని.
నువ్వెందుకు ఆయన చంపటం?
కోట్ల కొద్ది డబ్బు తీసుకున్నా.
ఓహో, తర్వాత
చావబోయేది జడ్జ్, చంపబోయేది నేను, లోపలికి వెళ్ళబోయేది నువ్వు.
ఏ లోపలికి?
జైలు లోపలికి.
ఎందుకు?
నువ్వు వాంగ్మూలం ఇచ్చావు కదా.
ఏమని?
లోపల పిక్చర్ చూసావుగా.
అవును.
నీ వాంగ్మూలం నా ఫోన్ చిప్ లో ఉంది. దాన్ని డీవీడీకి ఎక్కించి కమిషనర్ ఆఫీసుకు పంపిస్తాను, జాగ్రత్త.
ఓరే దుర్మార్గులారా, మీరు పెట్టిన చార్జర్కి కిక్కు తలకెక్కి వాసిపోయి షిప్పులో ప్రయాణం చేస్తున్నట్టు.
నువ్వు ఉన్నది షిప్పులోనే.
షిప్పులోనా? అంటే మీరు నన్ను షిప్పులో ఉంచి బ్లాక్ మెయిల్ చేస్తున్నారా? ఏయ్, మీ గ్రూప్ మొత్తాన్ని పోలీసులు పట్టిస్తాం చూడరా. పోలీస్
పోలీస్ పోలీస్! ఎవరా బాబాది?
బామర్ది, అలా తలుపు దగ్గర వాచ్మెన్లా నించున్నావేంట్రా? ఎలా ఉన్నావురా బామర్ది? నిన్ను చూశాకే ఈ బావుకు ప్రాణం లేచి వచ్చింది. ఊళ్ళో నా చెల్లెలు కులాసైనా? మీ అమ్మా నాన్న బాగున్నారు కదా? Excuse me, personal matter, please 2 steps back back. Thank you. బామర్ది, మన చుట్టూ ఉన్నారే వీళ్ళు నరరూప రాక్షసులు, నువ్వేం భయపడకు. నన్ను ఎలాగైనా కాపాడరా. అయ్యా, ఏంట్రా ఏదడిగినా ఊ అంటావు, నోరు తెరవేంట్రా? ఏంటి బామ్మర్ది నోరు కుట్టేశారు? అమ్మా,
నువ్వు బావరా నల్లని పందివి, అన్నం తింటున్నావా పెంట తింటున్నావా?
అయ్యో అయ్యో అయ్యయ్యో, భావన పట్టుకుని అలా మాట్లాడకూడదు బామ్మర్ది, దరిద్రంగా ఉంటుంది.
దరిద్రుడా, నికృష్టుడా, నువ్వు కుక్కవి, నువ్వు ఎరా ఏదో మేనత్ కొడుకుని సానుభూతితో నీ కర్రీ చెల్లెలు చేసుకోవడానికి ఒప్పుకున్నాను. అందుకు నాకు నువ్వు గుడి కట్టి పూజ చేయాలి. అది మానేసి నన్ను నీ గుండాల గుంపులు ఇరికిస్తావా?
నేనా?
మరి హౌరా బ్రిడ్జ్ చూపిస్తానని జిగిరిదందా దూదించి నన్ను ఎంత హింసించారో నీకు తెలుసా?
నీకు కూడానా? అయ్యో, అచ్చం నాలాగే ఏడుతున్నావు బావమరిది. అదే రక్త సంబంధం అంటే.
కొట్టానంటే ఆ రక్తమే బయటకు వస్తుంది. ఎరా నువ్వు జడ్జిని చెప్పడానికి నన్ను సాక్షిగా ఉండమంటావా?
అబద్ధం నమ్మద్దు, అబద్ధం నమ్మద్దు, అబద్ధం
నేను ఇటు మాట్లాడుతుంటే అటు చూసి అబద్ధం నడుస్తావేంటి?
అయ్యో, మన చుట్టూ కెమెరాలు పెట్టారు, మనం మాట్లాడే మాటలు మనకే తెలియకుండా సినిమా తీసి మనకే చూపిస్తారా?
ఇదిగో మర్యాదగా నన్ను వదిలిపెట్టు, లేదా నీ కర్రీ చెల్లెలి జన్మలో పెళ్లి చేసుకోను.
అలా అనకూడదు బావమర్ది, నువ్వు ధైర్యంగా ఉండు, నిన్ను నేను విడిపిస్తాను.
కొంచెం ఉండు.
అయ్యా అయ్యా, నా చెల్లెలు కళగానే ఉంటుంది కానీ కొంచెం నల్లగా ఉంటుంది అంతే. దానికి దొరికిన ఒకే ఒక తెల్లముగుడు ఈడే. వీడు పోతే ఇంకెవడన్నా ఎత్తుకు పట్టుకోవడం నా వల్ల కాదు. అందుకని వాడిని ముందు వదిలిపెట్టండి, వెనకాలే నన్ను వదిలిపెట్టండి ప్లీజ్. ఏయ్, ఎవర్రా మాట్లాడుతుంటే నీళ్ళలో రాళ్ళేసేది? ఏంటి బామర్ది గొంతులా ఉంది? అయ్యయ్యో, బామర్ది బామర్దే బామర్ది చచ్చిపోతున్నావు బామర్దే.
నాకు అసలు ఏది రాదు బావా, నాకు ఏది రాదు బావా.
అయ్యో, నా బామర్ది నీళ్ళల్లో పడిపోయాడు, చచ్చిపోతాడు, కాపాడండి బాబు. అయ్యయ్యో, కాపాడండి బాబు.
మునిగిపోతాడు బావా, కావాలి బావా,
అయ్యో, అదేంటండి కాపాడమంటే కాల్ చేస్తున్నారు బాబు. వాడికి ఇంటి కొట్టాలి, కాపాడండి బాబు. బాబా బాబు, నా కాబోయే బామర్ది గారిని చంపేసి నా చెల్లెలు గొంతు కోయకండి బాబు.
బావా కాపాడు బావా, మునిగిపోతాడు బావా.
కొట్టేసి చెప్తున్నాను, మీరేం చెప్తే చేస్తారు బాబు, మీరేం చెప్తే చేస్తారు బాబు.
చావుకెళ్తున్నట్టు ఏంటా ఏడుపు?
మరి పెళ్లికి వెళ్తున్నావా నవ్వు రావడానికి?
నోరు కుట్టేస్తా. చెప్పు, నేనెవరిని?
హంతకుడివి, బామ్మర్దివి, పాలకొల్లు.
అది జడ్జికి, నీకు? నాదేఊరు? నా పేరు?
నిన్నటిదాకా అశోకు, వాళ్ళ గోవిందు.
పర్వాలేదే, 3 గ్లాసులు బాంగుపాలు తాగి ఇంత స్టడీగా మాట్లాడుతున్నావు.
పంగుపాల నాతో జిగురుదండ అన్నారు కదమ్మా.
బెంగాలీలో దాన్ని భాంగుపాలంటారా?
అరే నీచ్ కమీర్ కుత్తే తగులు బాజీ. అరే నన్ను నేను తిట్టుకుంటాను సార్.
గోవిందా.
గోవిందా? ఏ గోవిందు?
ఇంకెవరు, నీ బామర్ది గోవిందేరా? నువ్వేదైనా వ్యధభాషలు వేశావో ఫోన్ చిప్ లో ఉన్న వాంగ్మూలంతో నిన్ను, షిప్ లో ఉన్న నీ బామర్దిని ఇద్దరిని లేపేస్తాను, గుర్తు.
అంత శ్రమ ఎందుకులేండి సార్.
అరే ఏంటి పోలీసులు చూసి భయపడ్డాడా? పారిపోతున్నాడు. చూస్తారంట, పట్టుకోండి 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 పట్టుకోండి, క్యాచ్ హిమ్.
పకడో పకడో, అరే పానీ తెచ్చే పకడో.
అచ్చి బాబాయ్, బావా బావా నన్ను వదిలేయమని చెప్పు బావా. బావా నాకు భయం వేస్తుంది బావా. బావా పోలీసు వాళ్ళని చూస్తే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒంటికి రెంటికి వచ్చేస్తారని నీకు తెలుసు కదా బావా. వీళ్ళందరూ నీకు తెలిసిన వాళ్ళే కదా, నన్ను వదిలేయమని చెప్పు బావా. నేను మన పాలకొల్లుకి వెళ్ళిపోతాను.
క్యా బే
అయ్యో అయ్యా,
వీడి ఎవడు?
ఏంటికి వదిలేయండి, నొప్పి పెడుతుందండి.
నిన్ను బాబా బోల్తా హై
వీడే
గోవిందా
వీడు నాకు దగ్గర బంధువయ్యా, సొంత బామర్ది.
తో క్యా? ఈడు వచ్చాడు ఎందుకు?
ఆ ఊరికి అదే అసిస్టెంట్ గా పనిచేయడానికి వచ్చాడయ్యా.
అయ్యా దగ్గర పర్మిషన్ లియా?
తీసుకోలేదు, తీసుకోవాలి. అరే తీసుకున్నావయ్యా.
హలో, ఎనార్ జన పర్మిషన్ নিয়েছে?
হ্যাঁ স্যার, ওদেরকে ধরে নিয়ে আসা।
వాళ్ళేంటి బావా అరవలో మాట్లాడుకుంటున్నారు?
আচ্ছা চলে চল ছোকরা,
అరవమా? వాళ్ళు మాట్లాడేది బెంగాలీ అని నీకు తెలీదురా?
తెలుగు తప్ప నాకే భాష తెలియదు బావా. నన్ను వదిలేయమని చెప్పు బావా, నేను మన పాలకొల్లుకి వెళ్ళిపోతాను బావా.
ఏ సింగు సింగు సింగు, ఏదో దేవుడి దయవల్ల వాడు వెళ్తానంటున్నాడు కదా, నీకెందుకయ్యా? పోనీవయ్యా, పుణ్యం ఉంటది.
No no, he is okay, he got permission. Bring him, bring him.
ఎక్కడ దొరికావయ్యా బాబు?
ఏంటి జాతకాలు కూడా చూస్తారా?
এইদিকে তাকাও।
అయ్యి నేను
చోకరా ఇటు పో అటు రా.
అది అయ్యో, నేను అనాల్సింది వీడంటాడేంటి?
బావా నాకు భయం వేస్తుంది బావా, నువ్వు నాతో పాటు రా బావా.
పోరా బాబు పోరా. అరే
బావా అరుస్తుంది అరుస్తుంది అరుస్తుంది.
అమ్మో అమ్మో అమ్మో, checking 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 checking, all checking.
Check it, check it.
ఇప్పుడు దొరికిపోయావరా కొత్త బామర్ది.
অবশ্যই এটার মধ্যে মেটাল আছে বাবু।
ये सब सामान బ్యాగే ढुकाओ और एक একটা করে पूरा चेक करो, thoroughly check करो।
అయ్యా అయ్యా ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయ్యా అయ్యా, ఇవన్నీ కావాలంటే మా బావగా ఇచ్చేయండి అయ్యా. నాకు ఇది ఒక్కటి చాలండి అయ్యా, మా ఇంటి తాళం సేవలయ్యా, ఇది ఇచ్చేస్తే మా ఊరు వెళ్ళిపోతాను అయ్యా.
ఓ చాబినా, అందుకే బీప్ సౌండ్ వచ్చింది.
అవునయ్యా అవునయ్యా అవునయ్యా, వెళ్ళిపోతానయ్యా.
ఓకే ఓకే, ప్రాబ్లం లేదు, నువ్వు లోపలికి పో.
అమ్మా అర్థమైంది, తెలిసింది. మీరందరూ అంత గుర్రుగా ఎందుకు చూస్తున్నారో నాకు తెలిసింది. నా బామర్ది ఇక్కడ ఉండటం మీకు ఇష్టం లేదు అంతేగా? పంపించేస్తాను. అరే బామర్ది నువ్వు వెళ్ళిపోరా, నా తంటలే నేను పడతాను.
బావా చిప్పు షిప్పు.
అయ్యో బామర్ది, వెళ్ళటం ఇష్టం లేనప్పుడు ఎందుకమ్మా వెళ్ళటం? ఈ మాత్రం దానికి ఏడవద్దు.
ఇక్కడే ఉండు.
హలో, నీకేమేం పనులు తెలుసు?
ఎక్కడ?
అమ్మగారండి నన్నండి ఏటడిగారండి? మళ్ళీ అడగండి.
ఇదేం భాషే?
ఇది మా పాగోజీ అండి. నేను కొంచెం ఇంటీరియర్ అండి, మా బావ టౌన్ సైడ్ పక్కండి కదా బావా.
మా బామర్ది అన్నది కరెక్టేనండి.
ఒరేయ్, నువ్వేంట్రా వాళ్ళ ఊరి భాష మాట్లాడుతున్నావు?
ఏంటమ్మగారు?
అదేం లేదు అమ్మగారు, మనం ఏ ఊళ్ళో సెటిల్ అయినా ఊరోళ్ళని చూసినంటే ఊరు భాష గుర్తుకొచ్చేది, ఉసిరిపోయేదాకా మర్చిపోలేం కదా బావా.
అదే అమ్మా, ప్రాణమే పోయాక ఇంకా మర్చిపోవటానికి ఏముంది?
సరే సరే, ముందు సమాధానం చెప్పు. ఏమేం పనులు చేస్తావు?
ఏ పనైనా మనం చేస్తామండి. ఈ ఇంటి పని, వంట పని దగ్గర నుంచి కంప్యూటర్ పని వరకు అన్ని ఓకేనండి మనకి.
ఓ, కంప్యూటర్ కూడా తెలుసా నీకు?
అరే చిన్న పల్లెలో కూడా కంప్యూటర్ ఇప్పుడు సీపుగా దొరికేస్తుందండి. సోనీ వయా దగ్గర నుంచి యాపిల్ దాకా మన సంతలో అమ్ముతున్నారంటే నమ్మండి.
సరే కంప్యూటర్ వదిలే, అది నాకు తెలుసు. టీవీలో ఏ ప్రోగ్రామ్ అంటే నీకు ఇష్టం?
పవర్ రేంజర్స్ లో ఏ కలర్ అంటే నీకు ఇష్టం?
హై జెటిక్స్ లో చూసావా? నాకు పవర్ రేంజర్స్ లో రెడ్ అంటేనే ఇష్టం.
అయ్యా, నాకు రెడ్ అంటేనే ఇష్టం. జాక్లా చేసి చూపించనా? అటువైపు వెళ్లకు, బుజ్జి నిన్ను పిలుస్తోంది.
నీకు జెటిక్స్ అంటేనే ఇష్టం అంటున్నా, డోరానే ఇష్టమేనా?
నాకు జెటిక్స్ నుంచి కుకింగ్స్ వరకు, డోరా నుంచి తారా వరకు ఏదన్నా ఎవరన్నా ఇష్టమే. ఇది ఏమన్నా?
మా ఆంటీ పేరు కూడా తారే, తనంటే కూడా ఇష్టమా?
అయ్యో సారీ అమ్మగారండి.
It's okay.
It's okay. Cooking లో నీకేమేమొచ్చు? ఎస్పెషల్లీ మినప పునుగులు చేయటం వచ్చా?
అదేం పెద్ద పని కాదండి. గ్యాస్ బియ్యం తలగొట్టి అందులో మినుగులు పోసి అరగంట సేపు ఊరబెట్టి పావుగంట రుబ్బు రొట్టెలు వేసి రుబ్బాక నూనెలో వేసి బుసబుస వేయించి తీస్తే ఈ మినప పునుగులండి. అదే పిండిలో కాస్త బెల్లం కలిపి పెన మీద కాల్చామనుకోండి, బెల్ల పట్టవుద్ది. అంతేనండి.
చెప్తుంటేనే నోరూరుతుంది. నువ్వు రేపే నాకు కాల్చి పెట్టాలి.
దాందే ఉందండి, ఎలా కాల్చేద్దామండి. ఏటి బావా?
ఎందుకు బామ్మర్ది తొందరపడతావు? కాస్త నిదానంగా కాల్చొచ్చు కదా.
రే బెనర్జీ, అతని వాడే కాల్చి పెడతానంటుంటే నువ్వు వద్దంటావే?
ఎప్పుడు చూసినా తిండి గురించి తప్ప మరో మాట రాదా నీకు? నువ్వలా మెక్కబట్టే.